నేను ఈరోజు మక్క గారెలు చేస్తున్నానండి. అందుకు ముందుగా కంకులు నొలుసుకొని మక్కలను మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా కారానికి సరిపడా మిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు వేసుకొని మంచిగా మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. తర్వాత ఆ మిక్సీ పట్టిందని చూసి ఉప్పు తర్వాత వేసుకున్నా కలుపుకున్నా కలుపుకోవచ్చండి. ఒక్కసారి అయితే ఉప్పు ఎక్కువ అవుతుంది. కొద్దిగా మెత్తగా కావడానికి కొన్ని వాటర్ వేసుకుంటూ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిందో లేదో చూసుకొని, మెత్తగా కాకపోతే మళ్ళొకసారి పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా పసుపు. దీన్ని బాగా కలుపుకోవాలి. మనం మిక్సీలో పట్టుకున్న ఈ మక్క పిండిలో కొత్తిమీరకు, జీలకర్ర ఇవన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఇది లూజ్ లూజ్గా ఉంటే కొంచెం బియ్యం పిండి కలుపుకోవాలి.
మక్క పిండిని ఇలా ముద్దలా చేసుకొని ఈ తడి క్లాత్ మీద చేసుకోవాలి, కవర్ మీద చేసుకుంటే రాదు ఇది. ఇలా బిల్లల్లా ఒత్తుకొని నూనె వేడెక్కిందేమో చూద్దాం. ఇలా ఎరుపు రంగు వచ్చే వరకు రెండు వైపులా మంచిగా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి.
టేస్టీ మక్క గారెలు రెడీ.